This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. జిల్లాల్లో పనిచేస్తున్నప్పుడు అద్భుతమైన అధికారిగా శాఖల అభివృద్ధి కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజలకి సంక్షేమ పథకాలు అందించేందుకు అద్భుతమైన పనిచేసినందుకు ధీరావత్ శ్రీనివాస్ నాయక్ గారు అనేక మంది కలెక్టర్లతోని బెస్ట్ ఆఫీసర్గా అవార్డ్స్ తీసుకున్నారు. అది ఎంత సంతోషాన్ని ఇచ్చింది, ఎలాంటి బాధ్యతను పెంచింది, ఆ అవార్డ్స్ ఎట్లాంటి ఆనందాన్ని ఇచ్చినాయి అనేది రాష్ట్ర ప్రభుత్వ అధికారి ధీరావత్ శ్రీనివాస్ నాయక్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇప్పుడు నల్గొండ జిల్లా లోపల పనిచేసేటప్పుడు మేము నీలం సాహ్ని గారు కలెక్టర్ ఉండేవారు. అప్పుడు నేను చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ యూత్ సర్వీసెస్లో చేశాను అనమాట. అయితే అప్పుడు programme government programme family planning మీద నడుస్తుందన్నమాట. అయితే మా యొక్క టార్గెట్ ఏంటంటే ఈ యొక్క యూత్కి లోన్స్ ఇవ్వాలి. ఆ లోన్స్ అనేది ఈ యొక్క ప్రోగ్రామ్తో ముడిపెట్టి మేము టార్గెట్స్ ఇవ్వడం జరిగిందన్నమాట. ప్రతి ఒక్క యూత్కి ఎవరైతే అది అత్యధికంగా ఫ్యామిలీ ప్లానింగ్ టార్గెట్స్ చేస్తారో వాళ్లకు లోన్లు ఇస్తామని చెప్పామన్నమాట. అయితే దాంట్లో భాగంగా మా శాఖ లోపల ఎవరైతే ఈ యువతి యువకులు ఉన్నారో వాళ్ళు చాలా పోటీపడి చాలా మట్టుకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ను మోటివేషన్ చేసి వాళ్ళు లోన్స్ సాధించుకోవడం జరిగిందట. ఆ విధంగా చేయడం వల్ల మా జిల్లాకు, అంటే అప్పుడు నేను నల్గొండ జిల్లాలో చేస్తున్నాను కాబట్టి ఆ కలెక్టర్ మేడంకి మొత్తం దేశం లోపలనే మొట్టమొదటిగా మా చేసిన హండ్రెడ్ పర్సెంట్ చేసిన జిల్లాగా గుర్తించడం జరిగింది. దాంట్లో నేను భాగస్వామ్యం కావడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. అప్పుడు కలెక్టర్ చేతుల మీదుగా మాకు ప్రశంసా పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వేరే కలెక్టర్స్ కూడా ఉన్నారు. విజయానంద్ గారు ఉన్నారు. విజయానంద్ గారి పీరియడ్ లోపల మేము ఎస్సీ కార్పొరేషన్ లోపల పనిచేసేటప్పుడు ఈ యొక్క ఏదైతే మన తడి చెత్త పొడి చెత్త అనేది ఇప్పుడు దేశం ఏదైతే మొత్తం పాటిస్తుందో అసలు శ్రీకారం చుట్టింది సూర్యాపేట నుంచి అనమాట. ఎందుకంటే ఆ రోజు మా ఎస్సీ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్లను పూర్తిగా సద్వినియోగం చేసుకొని వాళ్ళ ద్వారా యూనిట్లు పెట్టించేసి తడి చెత్త పొడి చెత్త కార్యక్రమాన్ని సాగ్రిగేషను, దాని తర్వాత వెర్మీ కాంపోస్ట్లు యూనిట్లు వాళ్ళ ద్వారా పెట్టించి వాళ్ళకి ఇన్కమ్ వచ్చే విధంగా చేసి ఆ యొక్క కాన్సెప్ట్ని S C corporation M D J C Sharma గారు అక్కడ శ్రీకారం చుట్టారు. అది మొత్తం దేశం మొత్తం అది పాక్కుంటూ పోయిందన్నమాట. ఈరోజు మొత్తం తడి చెత్త పొడి చెత్త అనేది పెద్ద పెద్ద వెర్మీ కాంపోస్ట్లు అవన్నీ చేసి కొన్ని ఏజెన్సీస్ అయితే సమ్ క్రోర్స్ ఆఫ్ రూపీస్, దాని తర్వాత ఇంకోటి ఏంటంటే పవర్ జనరేట్ కూడా చేస్తున్నాం. అది తలుచుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అది మా యొక్క బెనిఫిషరీస్ ఎవరైతే కార్పొరేషన్లో ఉన్నవారో వారికి ఆదాయము, దాని తర్వాత మిగతా వాళ్ళందరికీ కూడా కొంచెం ఆ యొక్క పరిశుభ్రత అనేది ఆ యొక్క కార్పొరేషను తర్వాత మున్సిపాలిటీలకు ఉపయోగపడ్డాయండి.